మొన్న గత 15 రోజుల క్రితం కేటీఆర్ గారు స్పష్టంగా కూడా ఈ కార్ రేసు విషయం కూడా అందులో ఎటువంటి అవినీతి లేదు, కావాలనే అవినీతి లేకున్నా కూడా ఏసీబీ కేసు పెట్టి ఇవాళ వారి యొక్క పేరు ప్రఖ్యాతలన్నీ కూడా పాడు చేయడానికి ఇవాళ కాంగ్రెస్ నాయకులు ప్రయత్నం చేస్తున్నారని స్పష్టంగా కూడా రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ అర్థమయ్యే విధంగా దాని గురించి వివరణ ఇచ్చింది. ఆ వివరణ ఇచ్చినాక ప్రజలందరూ కూడా ఇందులో ఎటువంటి అవినీతి లేదు, కేటీఆర్ గారు హైదరాబాద్ యొక్క బ్రాండ్ ఇమేజ్ పెంచడానికే ఆ రోజు దాదాపు 92లో కార్ రేస్ ఉండాల్సిన దాన్ని ఇవాళ తెలంగాణలో కూడా 2023లో 22లో కార్ రేస్ ఏర్పాటు చేసిన విషయాన్ని గుర్తు తీసుకొచ్చారు. వాస్తవంగా నేను కాంగ్రెస్ నాయకులు ఒకటే ప్రశ్నిస్తా ఉన్నాను, అంటే హైదరాబాద్ యొక్క బ్రాండ్ ఇమేజ్ పెంచడం కేటీఆర్ గారు చేసిన తప్ప అని ప్రశ్నిస్తున్నాం మేము. మీరు ఒకసారి ఆలోచించండి, ఇవాళ హైదరాబాద్లో ఫ్లైఓవర్లు వచ్చినాయన్నా కూడా, ఎన్నో దేశ ప్రపంచం నుంచి ఎన్నో కంపెనీలు వచ్చినాయన్నా కూడా కేటీఆర్ గారి యొక్క వారి యొక్క ప్రత్యేకమైన చొరవతో ఇవాళ హైదరాబాద్ యొక్క బ్రాండ్ ఇమేజ్ ప్రపంచ పటంలోనే హైదరాబాద్ అంటే ఒక ఇమేజ్ పెంచే స్థాయి మా కేటీఆర్ గారు తీసుకొచ్చిండ్రు. నిన్ననో ఇవాళ మీరు ఒక ఫ్లైఓవర్ ఓపెన్ చేస్తారు, అది కూడా మా హయాంలోనే మా కేసీఆర్ గారి యొక్క నాయకత్వంలో కేటీఆర్ గారు మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు వారు ప్రారంభం చేసిన దాన్ని ఇవాళ మీరు ఓపెన్ చేసినారు. అంటే ఏ కార్యక్రమం చేసినా, ఏది మొదలు పెట్టినా, ఏది కంప్లీట్ చేసినా కూడా పూర్తిగా కూడా బీఆర్ఎస్ పార్టీ హయాంలో అయింది. కానీ ఒకటే, మీరు ఆ రోజు ఆ రాముడు ఎంత మంచిగా ఉన్నారో నీతిగా, ఇవాళ మా రాముడు కూడా అదే నీతిగా ఇవాళ ఎటువంటి ఇబ్బంది లేకుండా బయటకు వస్తారు. మీరు ఎంత అబాసుభావాలు చేసినా, మీరు ఎన్ని నిందలు వేసినా, అబద్ధపు దొంగ కేసులు పెట్టినా, మీరు జైలు పాలు చేసినా కూడా వారిని ఏమి చేయలేరు. ఇవాళ స్పష్టంగా కూడా రాష్ట్రంలో.